హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వంకాయ టమాటా ఎగురైతే వేసుకుందాం. ఇప్పుడైతే శుభ్రంగా ఇట్లా వంకాయలన్నీ కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. ప్యాన్ బాండి గిన్నె పెడుతున్నాను. ఇదైతే ఫ్రైకి చక్కగా కూరకు కానీ దేనికని బాగుండిద్ది. నేనైతే ఆనియన్స్ వేసానండి. ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పట్టిద్ది టమాటా వంకాయ ఎగురికి. ఇదైతే పోపు దినుసులు వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో అయితే ఎండుమిరపకాయలు వేసుకున్నామండి తాలింపుకి. అలాగే ఉప్పు మన కూరకు సరిపని వేసుకున్నామండి. అలాగే పసుపు. మా ఇంట్లో అయితే కరివేపాకు అయిపోయిందండి, మార్కెట్కి అయితే వెళ్ళలేదు ఈరోజు. సో కరివేపాకు అయితే లేదు, మీ ఇంట్లో ఉంటే వేసుకోండి. ఇలాంటి బాండీలు ఉంటాయి కదండి, ఇనుము బాగా మందమాటి, ఇలాంటి వాటిల్లో కర్రీస్ కానీ ఏదన్నా మనం స్వీట్ చేసుకున్నా కూడా చాలా బాగుండిద్దండి. అందుకే ఎక్కువ ఈ బాండీ యూస్ చేస్తాను నేనైతే కర్రీస్కి. ఇప్పుడైతే ఇవి వేగుతున్నాయి, 5 మినిట్స్ అయితే వేగనిద్దాం. అప్పుడైతే మనకి ఉల్లిపాయలు అయితే వేగినాయండి. చాలు, ఇవి మాత్రం వేగితే, ఇంక బాగా వేగినా కూడా బాగోదు. ఇప్పుడైతే మనం వంకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. నేను వంకాయలు అయితే సాల్ట్ వాటర్లో వేసి ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఇలా ముక్కలన్నీ వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు కొంచెం మగ్గినాక వేయాలండి మనం. కొంతమంది అయితే వంకాయ ముక్కలు టమాటా ముక్కలు అన్నీ తోడుతోనే వేసేస్తారు. అలా వేస్తే కొంచెం టేస్ట్ అనేది మారిపోయిద్దండి. ముందైతే వంకాయ ముక్కలు కొంచెం ఒక 50% మగ్గినాక టమాటా ముక్కలు వేసుకున్న వల్ల కూర అనేది మనకు బాగా టేస్టీగా ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా ఇలా చేయండి ఇంట్లో.
నేను డైలీ చేసేవే పెడుతున్నానండి కర్రీస్ ఏమైనా సరే. స్పెషల్గా నేనైతే యూట్యూబ్ కోసం అయితే స్పెషల్ కర్రీస్ ఏం చేయట్లేదండి. మనం డైలీ వారీలో ఏమేమి కర్రీస్ చేసుకుంటున్నామో అయ్యే పెడుతున్నాను. ఓకే అండి, ఒకసారి ఇది మిక్స్ చేసుకుందాం. చూడండి, నేనైతే ఇలా మిక్స్ చేసేసుకున్నానండి మొత్తం. ఇప్పుడైతే మంట హైలో పెట్టుకుని మనమైతే ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఒకసారి చూసుకుందామండి మూత తీసి. చూడండి, ఒక 20% కొంచెం కుక్ అయిందండి. మళ్ళీ ఒకసారి తిప్పేసుకుని, అంటే ముక్కలైన సమానంగా ఉడకాలి కాబట్టి ఒకసారి తిప్పేసుకుందామండి. ఈ రోజు నుంచి అనుకుంటున్నానండి, నేను చేసే డైలీ వ్లాగ్స్లో అంటే షార్ట్ వీడియోస్లో అయితే నేనైతే నా చిన్నప్పుడు జరిగిన హర్రర్ స్టోరీస్ కానీ లేదా నా చిన్నప్పుడు విషయాలు కానీ చెప్దాం అనుకుంటున్నాను. మీరైతే ఫుల్ వీడియో చూసినాక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. మీరు ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే నాకు బాగుండిద్ది. ఇక్కడ టమాటా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఒకసారి చూద్దామండి. ఇప్పుడైతే తిప్పుకుందామండి. మనకైతే ఒక 50% అయితే వంకాయ కుక్ అయింది. ఇప్పుడైతే మనం అయితే టమాటాలు వేసుకుందాం. నాకు కట్ చేసి పెట్టినాం కదా, టమాటాలు అయితే వేసుకుందాము. టమాటాలు వేసుకున్నాం కదండి, ఒకసారి తిప్పుకుందామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నుంచి నా డైలీ వ్లాగ్స్ వినండి. మా చిన్నప్పుడు అయితే చాలా హర్రర్ స్టోరీస్ జరిగినాయండి మా ఇంటి దగ్గర అయితే. చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. మా ఫ్రెండ్స్కి, అంటే చుట్టాలకి అందరికీ తెలుసు స్టోరీస్ అయితే. మీకు కూడా చెప్తే మీరు కూడా వింటారని చెప్తున్నానండి. చాలా బాగుండిద్ది. ఈ రోజు నుంచి వినండి డైలీ వ్లాగ్స్లో అయితే. ఇప్పుడైతే కొంచెంసేపు అయితే మూత పెట్టుకుందామండి, టమాటా మగ్గిద్ది ఒక 5 మినిట్స్ అయితే. మనకైతే కూర అయితే ఉడికిందండి, అంటే ఒక 80% ఉడికిందనమాట. ముందే కారం వేసుకోకూడదండి, ముందే కారం వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఇప్పుడైతే కారం వేసుకుందామండి.
చూసుకుందామండి ఒకసారి కర్రీ చూసుకుందాం ఎంతవరకు ఉడికింది అనేది. మనకైతే ఆయిల్ పైకి తేలిందండి చక్కగా. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలింది, కర్రీ ఉడికిపోయిందండి. ఇంకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం, కర్రీ ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. డైరెక్ట్ రైస్ పెట్టుకుని చూద్దామండి కర్రీ టేస్ట్ అట్లా ఉందండి. కూరలో రారాజు అయితే వంకాయ అండి, అలాగే టమాటా కూడా చాలా బాగుంటుంది. వంకాయ టమాటా మనం అయితే టేస్ట్ చేసి చెప్దాం. కాలిపోతుందండి. బాగా కాలుతుంది, పొగలు వస్తుంది. రైస్ కూడా బాగా వేడిగా ఉంది. స్మెల్ అయితే చాలా బాగుందండి. లాస్ట్ వరకు వీడియో చూసారంటే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈరోజు నుంచి బ్లాగ్స్లో అయితే, షార్ట్ బ్లాగ్స్లో అయితే నేనైతే స్టోరీస్ చెప్తాను. టేస్ట్ చూద్దాం. సూపర్ అండి. ఒక ముద్ద తినైతే ఆగరనమాట, అంత టేస్టీగా ఉంది. Okay friends, bye.